AnilKuMaR ఎవరంట? నేనే. నేను చెప్పే మాటలు మీకు అర్థం అవుతాయో లేదో, ఎందుకంటే నేను కొంచెం నా లాంగ్వేజ్ మీకు అర్థం కాదనుకుంటా. ఒకవేళ మీకు ఓపిక ఉంటే మళ్ళీ వినండి, అర్థం చేసుకోండి. ఒకవేళ ఓపిక లేకుంటే వదిలేసేయండి. ప్రతిదీ మనం అర్థం చేసుకోవాల్సింది మన మీద డిపెండ్ ఉంటుంది. చెప్పేవాడు ఎట్లయినా చెప్తాడు. చెప్పిన మోటివేషన్ చెప్పిన ప్రతి ఒక్కరు దాన్ని పాటించలేడు. అలా అని మంచి విషయాలు చెప్పిన ప్రతి ఒక్కరూ అతను మంచోడు అని అనుకోవడమే పెద్ద తప్పు మీదవుతుంది. చెప్పిన ప్రతి ఒక్క వీడియోలో చెప్పిన ప్రతి ఒక్క మంచి మాటలు తను ఫాలో అవ్వడు. జస్ట్ తను ఏదో చెప్తూ ఉంటాడు అంతే. అలా అని తనని నెగ్లెక్ట్ చేసి మాట్లాడడం, నెగిటివ్గా మాట్లాడడం తప్పు. అది నువ్వు అనుకోవడం కూడా తప్పు. అది ఒక కంటెంట్. రెగ్యులర్గా ఒక వీడియో చేయాలి, ఏదో ఒక కంటెంట్ చేయాలి. చెప్పిన ప్రతి ఒక్కటి, తను చెప్పిన ప్రతి ఒక్కటి ఫాలో అవ్వడానికి తను ఖాళీగా లేడు. మంచి మాటలంటావా? నీకు ఓపిక ఉంటే విను, లేకుంటే వదిలేసేయి. అవతల వ్యక్తిని చెప్పేవాడికి బ్లేమ్ చేయకు. అతనికి ఉన్న టాలెంట్ని ఏదో చెప్పి పైసలు సంపాదిస్తున్నాడు. మరి నీకేమైంది? నీకు రాదా అంటావు కదా. అరే మాకు అన్నీ తెలిసినవి కదరా నువ్వు చెప్తున్నావు అని. నీకు తెలిసినవి నువ్వు దాపెడుతున్నావు. వానికి తెలిసిన వాడు బయట పెట్టి వాడు డబ్బులు సంపాదిస్తున్నాడు. నీ దగ్గర ఉన్నదేంటి, వాని దగ్గర లేదండి. నీకున్న ఆలోచనలు ఏంటి, వాడికి ఉన్న ఆలోచనలు ఏంటి, ఇద్దరిది ఒకటేనా? నీకు వానికి ఒకటే ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ బయట ఎవరు చెప్తారో వాడే ఫేమస్ అవుతాడు. నీ మనసులో ఏమున్నది అనేది నీకు మాత్రమే తెలుసు, పక్కన తెలియదు కదా. అది చెప్తేనే నీ ఫ్రెండ్కి అరే నాకు ఇట్లా అవుతుందిరా అన్నప్పుడు అరే నాకు కూడా ఎట్లనే అయిందిరా అంటాడు. అంటే నీకు అయ్యింది వానికి కాలేదు, ఇద్దరికీ అయి ఉండొచ్చు. కానీ ఇద్దరు చెప్పుకున్న తర్వాతనే కదా, ఎవరో ఒకరు చెప్పుకున్న తర్వాతనే ఇద్దరికి అయ్యిందా లేదా అని తెలిసిపోయేది. మనసులో మాట తెలిస్తేనే అర్థమవుతుంది. ఆ దేవుని కూడా అర్థం కాదంట. మీరు చూడండి, ఎక్కడైనా సరే 10 టాపిక్లో ఏదో 2-3 మాత్రమే నిజాలు చెప్తారు. ప్రతి ఒక్కటి నిజం చెప్పడు. అలా చెబితే ఈ ఎవరు ఇట్లా ఉండరన్నమాట. మనం అనుకున్నవన్నీ చేయొచ్చు. మనకు ₹1 కోటి కావాలంటే ₹1 కోటి వచ్చేస్తుంది. ఇలా అనుకున్నవన్నీ జరిగితే మీరు దేవునికి ఏం చేస్తారు? మీకు పొద్దుగాల నుంచి మార్నింగ్ నుంచి సాయంత్రం పడుకునేదాకా మీకు ప్రతి ఒక్కటి మీకు అవసరాలు తీరుస్తున్న డబ్బుకే మీరు కృతజ్ఞతలు చెప్పట్లేదు. అలాంటిది మీరు అనుకున్న కోరికలన్నీ అయిపోతే మీరు దేవునికి ఎలా యాద్ చేసుకుంటారు? అరే మీకు అవసరాలు అన్నీ తీరుస్తుంది డబ్బుకి. ఒక్కసారైనా దానికి కృతజ్ఞతలు చెప్పారా? లేదు కదా. ఎన్నో నీకు అవసరాలు తీరుస్తున్నది. నిన్ను సచ్చే ముందు కూడా కొన్నిసార్లు నిన్ను బతికిచ్చింది. మరి దానికి కృతజ్ఞతలు చెప్పట్లేదే. అలాంటప్పుడు డబ్బుకే కృతజ్ఞతలు చెప్పట్లేనప్పుడు నీకెందుకు అంత వాల్యూ ఇస్తాడు? నువ్వు ఎంత సాయం చేసినా వాడు వాల్యూ ఇవ్వడు.
అర్థమవుతున్నాయి నా మాటలు నీకు? నా మాటలు కొంచెం చేదుగానే ఉంటాయి. అర్థం చేసుకుంటే మంచిగా అనిపిస్తాయి. అపార్థం చేసుకుంటే చెడు అనిపిస్తాయి. ఏమున్నా మన మీద డిపెండ్ ఉంటాయి. అందరికీ నచ్చాలని లేదు. అందరికీ నచ్చాలి అనుకోవడం తప్పు కాదు. అందరికీ నచ్చాలి అనుకోవడం తప్పు. గాంధీ కూడా గాడ్సేకి నచ్చలేదు. కృష్ణుడు కూడా కంసుడికి నచ్చలేదు. చివరికి దేవుడు కూడా అందరికీ నచ్చలేదు. అందరికీ నచ్చాలంటే తాజ్మహల్ సమాధి ఉండాలి, గాలిలా కనపడకుండా ఉండాలి, సూర్యుడిలా కాలిపోతూ ఉండాలి, లేదా గగనంలో చందమామల అందనంత దూరాలు ఉండాలి. మామూలు మనుషుల మనకెందుకు ఇవన్నీ? మనలానే ఉందాం, మంచిగా ఉందాం, అందరితో మంచిగా ఉందాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మాటకి ప్రతి దాంట్లో నువ్వు ఉన్నప్పుడు దాన్ని భరించలేవు. నువ్వు సంతోషంగా ఉండాలంటే నువ్వు ఒంటరిగా ఉండటం నేర్చుకో. నలుగురితో ఉన్నప్పుడు నలుగురు నాలుగు మాట్లాడతారు, అవి నువ్వు భరించలేవు. అలాంటప్పుడు నువ్వు ఒంటరిగా ఉండి హ్యాపీగా నీ జీవితం నువ్వు చూసుకుంటే చాలా బాగుంటుంది. దానికి కూడా ఒక మాట అంటారు, నువ్వు నీకేమైనా అయినప్పుడు నీకెట్లా వస్తారా? నువ్వు నలుగురితో ఉండలేకపోతే మరి నీకెవరు వస్తారంటారు. అది నీకు వచ్చినప్పుడు ఎవడో ఒకడు వస్తాడు.